Hello friends, ఈరోజు వీడియోలో Chicken Curry అండి. ఎప్పుడూ చేసుకునే నార్మల్ చికెన్ కూర కాకుండా ఒకసారి ఇలా కొత్తిమీర చికెన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్ రైస్లోకి, మసాలా రైస్లోకి, అలాగే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని మూత పెట్టేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా ఆనియన్స్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని కర్రీ చేసుకుంటే గ్రేవీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి గుప్పెడు కొత్తిమీరని తీసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని పోసుకొని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కూరని చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ని కూడా వేసేసి ఒకసారి ఇలా కలుపుకొని ఆనియను ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకులు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమోటాని సన్నగా కట్ చేసి వేసుకొని టమోటాలు కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే టమోటాలు బాగా సాఫ్ట్గా అయిపోయి మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని ఒకేసారి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన కొలతలన్నీ కూడా హాఫ్ కేజీ చికెన్ కండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి five to six minutes medium ఫ్లేమ్లో ఉడికించినట్లయితే చికెన్లోంచి వాటర్ వచ్చి చికెన్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడుకుతుందండి. చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు ఇలాగే కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ మనం ఉడికించినట్లయితే చికెన్లోంచి వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిపోయి చికెన్ బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలాను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పెరుగు, మనం చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఇలాగే ఉడికించినట్లయితే గ్రేవీ అనేది బాగా చిక్కబడిపోయి Chicken Curry తయారైపోతుందండి. గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని వన్ మినిట్ ఇలాగే ఉడికించుకుంటే మన కొత్తిమీర చికెన్ రెడీ అయిపోతుంది. ఇలా కనుక మీరు Chicken Curry తయారు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ప్రాసెస్ చూసారు కదా, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.